హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇది లాస్ట్ శుక్రవారం వ్లాగ్ అండి. సో ఇన్ని రోజులు ఎందుకు టైం పట్టింది అప్లోడ్ చేయడానికి, అసలు ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ చేయలేదంటే కారణం ఉంది అనమాట. సో నాకు ఆ పెళ్ళిళ్ళు, పేరెంటాలు, అలాగే కొన్ని కొన్ని ఫంక్షన్స్ అలా తిరగడం వల్ల అసలు వీడియోస్ తీసినా సరే నేను ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము చాలా అంటే చాలా లేట్ అయింది. సో ఇంటికి వచ్చినా కూడా నాకు చేతకాలేదు. ఎందుకు అంటే ఎప్పుడు ఉండే ప్రాబ్లమేనండి. సో నాకు అసలు జర్నీ పడదు. సో కొన్ని కొన్నిసార్లు జర్నీ పడకపోయినా సరే వెళ్ళాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి అన్నమాట. ఎందుకంటే మన వాళ్ళకి కదా, మనమే వెళ్ళకపోతే సో ఇంకా ఎవరు వెళ్తారు, సో మనకు వాళ్ళు ఎలా వస్తారన్న ఉద్దేశంతో నేను ఎంత దూరమైనా సరే, ఎంత కష్టమైనా సరే ఒక్కొక్కసారి వెళ్ళాల్సి వస్తుంది. సో అలా వెళ్ళాను అనమాట. ఇప్పటి నుండి అయితే అన్ని వ్లాగ్స్ కంటిన్యూగా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇస్తాను. సో ట్రై చేస్తాను. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఎండాకాలం నేను లేనందుకు మొత్తం చెట్లని చాలా వరకు వాడిపోయాయి. సో మళ్ళీ పర్లేదు, అంటే నేను ఒకదాన్నే కాదు, మా వారు వాళ్ళు కూడా ఎగ్జామ్స్ అని అవని ఇవని అంటే పిల్లల్ని తీసుకెళ్ళడానికి కొంచెం నెగ్లెక్ట్ చేసామన్నమాట ఆకుకూరలు అవి. సో పర్లేదు, మేము లేకపోయినా మరీ వాడిపోయి ఎండిపోయి పడిపోలేదు, కానీ కొంచెం పెరగలేదనిపించింది అలా అనమాట. ఎప్పుడైనా మనం ఇంట్లో తిన్నప్పుడు మన పిల్లలు తినకపోతే మనకు ఎలా అనిపిస్తుంది అలా అనమాట. అదే ఫీలింగ్ ఉంటుంది నాకు. సో ఈరోజు అయితే కనకాంబరాలు, సో ఫ్రైడే రోజు అనమాట. ఒకే రోజు అయితే ఇన్ని రావండి, నేను దాంట్లో షూరిటీ ఇస్తాను. ఎందుకంటే ఒక 2-3 రోజులు అలాగే అట్టు పెట్టేస్తే కన్ఫామ్గా అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఎప్పుడు మూర పువ్వులే అయ్యేవి, ఈరోజు మాత్రం 2 మూర పువ్వులు అయ్యేవి. అంటే రాను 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 ఎంత తెంపితే అంత ఎక్కువగా కాస్తాయండి కనకాంబరాలు. సో కనకాంబరాలైనా సరే మల్లెపూలైనా సరే వీటి సీజన్ అంటూ ఒకటి ఉంటుంది. కనకాంబరాలు నాకు తెలిసి ఎప్పుడు వస్తాయేమో అంతగా తెలియదు, కానీ ఇప్పుడైతే మాత్రం నాకు చాలా అంటే చాలా కనకాంబరాలు వచ్చేస్తున్నాయి. అది కూడా సమ్మర్లో పువ్వులు రావడం అంటే చాలా గ్రేటు. అసలు నాకు మల్లెపూలు వచ్చాయి ఎప్పుడు. సో మల్లెపూల చెట్టు పోయింది, అది ఎండిపోయింది. అటుపక్క నీడై కూడా కాస్త దానికి పాపం ఎందుకో అది నిలబడలేక వెళ్ళిపోయింది. సో తర్వాత వాటి బదులు ఇవి మేము ఉన్నాయి కదా బాధపడకని సమ్ కనకాంబరాలు వచ్చేస్తున్నాయి అనమాట. చూడండి, రెండు మూరల పువ్వులు కాసాయి. చాలా హ్యాపీ అనమాట. ఫ్రైడే రోజు, అది కూడా ఈవినింగ్. సో మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాను నేను. చాలా రోజుల నుండి మానేశాను అనమాట శుక్రవారం పూజ అని. సో శుక్రవారం పూజ అంటే చేస్తాను, కాకపోతే దీపం అవి వరకే.
కాకపోతే ఇప్పుడు అలా కాదు. నేను ఒకప్పుడు చేసేదాన్ని, దాదాపు ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ అనమాట. సో ఆ ఇన్సిడెంట్ కూడా మీకు చాలాసార్లు చెప్పాను, ఎందుకు జరిగింది ఏంటి అని. సో నేను ఆ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కంపల్సరీ మండే అండ్ ఫ్రైడే మాత్రం చాలా బాగా చేస్తాను. ఇప్పుడు ఫ్రైడే వదిలేసాను, మండే మాత్రమే చేస్తున్నాను. అంటే పూజ ఎవ్రీడే ఉంటుందండి, ప్రతిరోజు దీపం మార్నింగ్ అండ్ ఈవినింగ్. కాకపోతే స్పెషల్ కొన్ని పూజలు అంటూ ఉంటాయి కదా, అవి మాత్రం ఫ్రైడే వదిలేసాను అనమాట. సో కొంచెం డిసప్పాయింట్మెంట్ అయింది నా మనసంతా. దాదాపు 9-10 ఇయర్స్ బ్యాక్ అంతా, ఒక 8, 10, 9-10 ఇయర్స్ అనుకోండి. సో అది లెక్క పెట్టుకొని నేను, సో కొన్ని ఇన్సిడెంట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మానాలంటే కొంచెం టైం పడుతుంది. సెట్ అవ్వాలంటే నేను అంత తొందరగా సెట్ కాలేను, ఆ బాధల నుండి అస్సలు సెట్ కాలేను. నేను చాలా ఒంటరిగా ఫీల్ అయ్యాను. అది ఎంత ఒంటరిగా అంటే ఎవరికి చెప్పుకోలేను అనమాట, అంత ఒంటరిగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఓకే, ఇంకా చాలు బాధపడింది, ఇంకా ఇప్పుడైనా సరే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాటన్నిటిని వదిలేసేయాలి, ఇప్పుడైనా నిలబడాలి అన్న ఉద్దేశంతో నిలబడడానికి ట్రై చేస్తున్నాను, నిలబడుతున్నాను. ఓకే, సో ఇవన్నీ ఉండేటివి అనమాట. ఇప్పుడైతే ప్రసాదం చేస్తున్నాను. సో చెప్పాను కదా, ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ప్రసాదం చేస్తాను. సో మామూలుగా అయితే మార్నింగే చేసేస్తాను. ఈరోజు మాత్రం నాకు అస్సలు టైం కుదరలేదు, పని చేయడంలో నేను మగ్నం అయిపోయాను అనమాట. దానివల్ల కొంచెం ఈవినింగ్ వరకు లేట్ అయింది. సరే ఎలాగో లేట్ అయింది కదా, ఇంకో 2-3 గంటలు వెయిట్ చేయలేనా అన్నట్టుగా సాయంకాలం వరకు వెయిట్ చేసి మళ్ళీ పనులన్నీ చేసుకొని తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఇలా దేవుడికి ప్రసాదం వండేస్తున్నాను అనమాట. సో తెలిసిందే కదా, అమ్మవారికి బెల్లం అన్నం అంటే చాలా అంటే చాలా ఇష్టం. మనం ఎన్ని వంటలు పెట్టినా సరే అమ్మవారికి అన్నము బెల్లం వేసి వండి ప్రసాదంగా పెడితే అమ్మవారు చెప్పలేనంత సంతోషిస్తుంది అనమాట. సో అది కూడా ఫ్రైడే రోజు మాత్రమే. సో నేను ఇక్కడ కొంచెం నెయ్యిలో జీడిపప్పు అండ్ బాదం పప్పు మాత్రమే వేస్తున్నాను. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి కిస్మిస్ అవేమేం వేయట్లేదు, ఎందుకంటే మనం ప్రసాదం తిని పడుకోవాలి కాబట్టి. సో అందుకని ఫ్రైడే నేను రోజు సంతోషిమాతకు ఉపవాసం ఉంటాను అనమాట. అది ఉంటూ కూడా దానికి తగినట్టుగా ప్రసాదం చేసి అమ్మవారికి పెట్టి తర్వాత తినాలి. సో దానివల్లనే అనమాట. ఏం లేదండి, బియ్యము బాగా కడిగేసి, అంటే మడి నీళ్ళతో కడిగి తర్వాత అవి కుక్ అయిన తర్వాత, హాఫ్ కుక్ అయిన తర్వాత బెల్లం వేసి మళ్ళీ ఉడకపెట్టేస్తే అయిపోతుంది. మనం పాలు కావాలంటే వేసుకోవచ్చు, పాలు వేస్తే అది విరిగిపోతుంది అనమాట అప్పుడప్పుడు కుదరక. సో అలా విరిగిపోయినవి తినకూడదు అనమాట ఫ్రైడే రోజు, అందుకని నేను వేయలేదు పాలు, మామూలుగా అయితే వేస్తాను.
సో అదనమాట. సో మీరు కావాలంటే మీరు పాలు యాడ్ చేసుకొని కూడా అమ్మకు పెట్టొచ్చు. సో ఏం కాదు. నేను ఇంట్లో సంతోషికి మాత కాదండి పూజించేది, సో జోగులాంబకు. సో మీకు తెలిసిందే కదా, నాకు జోగులాంబ అమ్మవారు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. సో ఆమె పార్వతి, ఆమె దుర్గామాత, ఆమె అన్నీ. సో నాకు అలా అంటే ఇప్పటి నుంచి కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేను అంటే మా ఊరికి చాలా దగ్గర ఉంటుందన్నమాట జోగులాంబ టెంపుల్. సో అలానే నాకు అంటే మనస్ఫూర్తిగా ఒకరు నమ్ముతామంటాం కదా, సో నేను అలా జోగులాంబ తల్లిని నమ్ముతాను. అది నేను ఇప్పుడు కాదు, మ్యారేజ్ కాకపోయినప్పటి నుంచి, అంతకుముందు అంటే నేను ఎప్పుడో inter first year, second year లేదా ఇంటర్ తర్వాతనో ఎప్పుడు అనమాట, అప్పటి నుండి. సో నేను అంటే కౌంటింగ్ చేసుకోం కదా మనము, అమ్మని ఎప్పుడు అప్పటి నుండి నమ్ముతున్నాము, ఇప్పటి నుండి నమ్ముతున్నామని. కాకపోతే పూజలు స్టార్ట్ చేసింది మాత్రం పెళ్ళైన తర్వాత నుండే. సో అంతకుముందు మనకు ఇంట్లో పూజలు చేయడానికి కూడా టైం ఉండేది కాదు. చెప్పాను కదా నేను జాబ్ చేసేదాన్ని. సో లేచి వండింది తిని పోయి చేయడం వరకే ఉండేది. సో అదనమాట. సో పెళ్ళైన తర్వాత ఏదైనా సరే మనం అన్నీ స్టార్ట్ చేస్తాం కదా, అలా నేను కూడా నా జర్నీ అలా సాగింది. ప్రతిసారి నేను స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకుంటాను, కానీ ఏదో ఒక అవాంతరం, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక పెయిన్ వచ్చేది. సో ఒక్కొక్కసారి ఇంకొద్దులే ఏం చేద్దాంలే వదిలేసాను కదా అనిపించేది. కాదు, ఇలా కాదు, నేను చెయ్యాలి అన్న ఉద్దేశంతో పట్టుదలతో మొదలుపెట్టాను. సో అది ఈరోజు సక్సెస్ అయిందనమాట. ఎలాగైనా సరే నేను కొంచెం లేటే అండి, సో అంత ఫాస్ట్ ఏం కాదు, నా పని కూడా లేటే. సో లేట్ అయినా కూడా లేటెస్ట్గా చేయడం నాకు అలవాటు అనమాట. సో మరీ ఉరికి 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 చెయ్యను, అలాగని నత్తనడక కూడా నడచను, అటు ఇటు కాకుండా అలా చేస్తానన్నమాట. సో అది కూడా నాకు మనసు ఒప్పాలి, అదంటూ కలిసి రావాలి. అయినా మనకు ఒక విషయం తెలుసా, మనం పూజ చేయాలంటే కూడా మనకు అది రాసి పెట్టి ఉండాలన్నమాట. పూజ చేయాలైనా సరే, ఇంకా దేనికైనా సరే. ఇంకొకటి, ఇప్పుడు మా వదిన పాట పాడుతుంది అమ్మవారిది. ఇది ఎప్పుడో అప్పుడెప్పుడో తీసిన వీడియో, సో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి.
ప్రియముఖహారతి జయ జయ హే సురభారతి జననీ ప్రియముఖహారతి జై కొని మము కరుణించవే మోహనాంగి నిన్ను వేడితి, మోహనాంగి నిన్ను వేడితి.
ఆమె చాలా బాగా పాడుతుంది.
హంసవాహిని వాణి వాగ్దేవి నలువరాణి, హంసవాహిని వాణి వాగ్దేవి నలువరాణి. వరదాయిని మము బ్రోవవే బాసరపుర నివాసిని, బాసరపుర నివాసిని.
బాసర క్షేత్ర నివాసిని భగవతి చిరుధరహాసిని, బాసర క్షేత్ర నివాసిని భగవతి చిరుధరహాసిని, బాసురముగమమ్మేలి జ్ఞానామృతమొసగు జనని, జ్ఞానామృతమొసగు జనని. నమో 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 శారదాంబ నమో నమో, నమో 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 శారదాంబ నమో నమో, కమలాసిని అంబ నమో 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 నమో.
ఈ వదిన వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు అనమాట, పెద్ద కూతురు. అది ఎప్పుడో అండి, ఎప్పుడో వీడియో. సో ఇప్పుడు దొరికింది, అందుకని యాడ్ చేశాను. ఇంకొకటి ఏంటంటే మేము ఊరు వెళ్తున్నాం అనమాట, అది కూడా మా పుట్టిల్లుకి వెళ్తున్నాము. సో నెక్స్ట్ వీడియోలో నేను అవన్నీ అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి. సో అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు కూడా నా ఛానల్ షేర్ చేయండి. మీరందరూ వీడియో చూసినందుకు చాలా thank you and bye.